చంద్రుడిపై పర్వతాలు, లోయలు ఉన్నట్లు ఇప్పటికే గుర్తించిన అంతరిక్ష పరిశోధకులు తాజాగా మరో సంచలన విషయాన్ని బయటపెట్టారు. చంద్రుడి ఉపరితలంపై ఓ భారీ గుహను గుర్తించినట్లు ఇటలీ సైంటిస్టులు తెలిపారు. నీల్ ఆర్మ్స్ట్రాంగ్ కాలుమోపిన ప్రాంతానికి దగ్గరలోనే ఈ భారీ గుహ ఉందని పేర్కొన్నారు. భవిష్యత్తులో చంద్రుడిపైకి వెళ్లే ఆస్ట్రోనాట్లకు అది ఆవాసంగా ఉపయోగపడుతుందని తెలిపారు. సోలార్ రేడియేషన్, కాస్మిక్ కిరణాల నుంచి ఆస్ట్రోనాట్లకు రక్షణ కల్పిస్తాయని వివరించారు. అమెరికా వ్యోమగామి నీల్ ఆర్మ్స్ట్రాంగ్ 55 ఏళ్ల క్రితం చంద్రుడిపై కాలు మోపింది. ఆర్మ్స్ట్రాంగ్ దిగిన చోటు నుంచి దాదాపు 400 కిలోమీటర్ల దూరంలో ఈ బిలాన్ని గుర్తించామని ఇటలీ సైంటిస్టుల బృందం సోమవారం నిర్ధారించింది. చంద్రుడి చుట్టూ తిరుగుతున్న నాసా రికన్నైసెన్స్ ఆర్బిటర్ పంపిన రాడార్ మెజర్మెంట్స్ ఆధారంగా ఈ బిలాన్ని కనుగొన్నామని తెలిపింది. అగ్నిపర్వతం వెదజల్లిన లావా కారణంగా ఈ బిలం ఏర్పడి ఉంటుందని సైంటిస్టులు పేర్కొన్నారు. ఈ గుహ వెడల్పు కనీసం 40 మీటర్లు ఉంటుందని, పొడవు మరింత ఎక్కువగా ఉండొచ్చని తెలిపారు. భూమిపై ఉన్నట్లుగానే చంద్రుడిపైన భారీ గుహలు ఉండొచ్చని అంతరిక్ష పరిశోధకులు భావిస్తున్నారు. అయితే ఇప్పటి వరకు అలాంటి ఆనవాళ్లు పెద్దగా కనిపించలేదని, దీంతో ఈ గుహల విషయం మిస్టరీగా మారిందని సైంటిస్టులు చెప్పారు. దాదాపు 50 ఏళ్లుగా కొనసాగిన ఈ మిస్టరీని తమ బృందం ఛేదించిందని ఇటలీ పరిశోధకులు వివరించారు. ప్రస్తుతానికి ఒక గుహను మాత్రమే కనుగొన్నప్పటికీ చంద్రుడిపై పదులు వందల సంఖ్యలో గుహలు ఉంటాయని అంచనా వేస్తున్నారు. ఇటీవల చంద్రయాన్ 3 ల్యాండ్ అయిన దక్షిణ ధ్రువంపై పెద్ద సంఖ్యలో గుహలు ఉంటాయని భావిస్తున్నారు. భవిష్యత్తులో చంద్రుడిపైకి వెళ్లే ఆస్ట్రోనాట్లకు ఈ గుహలు తాత్కాలిక ఆవాసాలుగా మారతాయని, రేడియేషన్తో పాటు చిన్న చిన్న ఉల్కాపాతాల నుంచి రక్షణ కల్పిస్తాయని చెప్పారు.